Welcome to our channel. ముప్పై ఏళ్ళ తర్వాత శనిదేవుడి శశరాజయోగం ఈ రాశుల వారికి కష్టాలు శుభంకార్డు పడే సమయం వచ్చింది. ముప్పై ఏళ్ళ తర్వాత శనిదేవుడి శశయోగము ఈ రెండు రాశుల వారికి లక్కీ సమయము. అవును, శనిదేవుడు శుభదృష్టి ఉంటే అన్నీ కలిసి వస్తాయి. అష్ట కష్టాల నుంచి బయటపడతారు. అదే అశుభ దృష్టి ఉంటే ఏ పని చేసినా కలిసి రాదు. శనిదేవుడు కర్మలను బట్టి ఫలితాలను ఇస్తాడు. అయితే ముప్పై ఏళ్ళ తర్వాత ఈ రెండు రాశులకు అదృష్టం కలిసి వస్తుంది. ఇందులో మీ రాశి ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి.
ఇంట్లో ఉంది. సరే అని చెప్పి ఇక్కడ కనుక్కున్నా వీటిలో పంపించానని చెప్పి అన్నాడు కదా మాట్లాడదాని
శనిదేవుని ప్రభావము మనపై శుభంగా ఉంటే అన్నీ కలిసి వస్తాయి. ఏ పని తలపెట్టినా వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి.
నేను రేపు ఫోన్ చేసి కనుక్కుంటాను.
ఏ పని చేసినా అదృష్టం కలిసి వస్తుంది. అయితే ముప్పై ఏళ్ళ తర్వాత శనిదేవుడి శశ రాజయోగంతో అద్భుతాలను సృష్టించబోతూ ఉన్నాడు. శనిదేవుడు శుభదృష్టి వలన రెండు రాశులకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. దీంతో వారు పట్టిందల్లా బంగారమే అవుతుంది. వాళ్ళు పడుతున్న కష్టాలకి ఇది శుభం కార్డు పడినట్లే. ఇప్పటి వరకు పడిన కష్టాలతో అధిగమించి విలాసవంతమైన జీవితాన్ని గడపబోతూ ఉన్నారు. ముప్పై ఏళ్ళ తర్వాత శనిదేవుడి శశరాజయోగము ఈ రాశుల వారికి అదృష్టంగా కలిసి వస్తుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. వ్యాపారం వృద్ధి చెందుతుంది. విద్యార్థులకు శుభ సమయము. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి కుంభరాశి వారు. శనిదేవుడు శుభదృష్టి వల్ల కుంభరాశి వారికి అద్భుత యోగము. పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేస్తారు. అప్పులు ఊబి నుంచి బయటపడతారు. విద్యార్థులకు కూడా విదేశీయానం చేసే అవకాశాలు ఉన్నాయి. ఏ వ్యాపారం మొదలుపెట్టినా బాగా లక్ కలిసి వస్తుంది. అద్భుతమైన ప్రయోజనాలు పొందుతారు. కొత్త వ్యాపారాలను కూడా ప్రారంభించబోతూ ఉన్నారు. మకర రాశి వారికి శనిదేవుడి శశ రాజయోగము లక్కీ సమయము. పని ప్రదేశంలో ఉన్నత స్థాయిలో ఎదుగుతారు. కొత్త ఇల్లు, కారు కొనుగోలు చేస్తారు. కొత్త జీవితం ప్రారంభమవుతుంది. భాగస్వామితో సఖ్యత ఉంటారు. పెండింగ్లో ఉన్న ప్రతి పని కూడా పూర్తి చేస్తారు. జీవితం ఎంతో సాఫీగా సాగిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.